కేబినెట్ భేటీలో ఎమ్మెల్యేల పనితీరుపై వాడివేడి చర్చ జరిగినట్లు సమాచారం. డిప్యూటీ సీఎం పవన్ కొందరు ఎమ్మెల్యేల తీరుపై ఫైర్ అయ్యారు. ప్రజల ఆస్తి వివాదాల్లో తలదూర్చుతున్నారని మండిపడ్డారు. కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు చెబితేనే పనులవుతున్నాయని, మంత్రులను కూడా పట్టించుకోవడం లేదని సీఎం దృష్టికి తీసుకొచ్చారు. రెవెన్యూ వివాదాలను త్వరితగతిన పరిష్కరించాలని సీఎం సూచించినప్పుడు భూ వివాదాల విషయంలో కొందరు ఎమ్మెల్యేలు వేలు పెడుతున్నారని Pawan Kalyan ఆయన దృష్టికి తీసుకెళ్లారు. అలాగే కొంతమంది ఎమ్మెల్యేల ప్రవర్తనతో కూటమికి చెడ్డ పేరు వస్తుందని పవన్ తెలిపారు. ఏ పార్టీ ఎమ్మెల్యేలు తప్పు చేసినా కఠినంగా వ్యవహరించాలని కేబినెట్ భేటీలో సూచించారు. ఈ విషయంలో CM Chandrababu జోక్యం చేసుకుని పార్టీలతో సంబంధం లేకుండా కూటమి ఎమ్మెల్యేలను గట్టిగా హెచ్చరించాలని కోరారు. పవన్ వ్యాఖ్యలపై CM Chandrababu వెంటనే స్పందించారు. ఎవరైనా ఎమ్మెల్యేలు గీత దాటితే కఠినంగా ఉండాలని, వారి విషయంలో ఇన్ఛార్జ్ మంత్రులు బాధ్యత తీసుకోవాలని చంద్రబాబు స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం పొలిటికల్ గవర్నెన్స్ ఉండాలని పదే పదే చెప్తోందని, కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి భిన్నంగా ఉందని పవన్ కామెంట్స్ చేసినట్లు తెలుస్తోంది. చాలా చోట్ల ఎమ్మెల్యేలు చెప్తేనే పనులు అవుతున్నాయని, దీన్ని సరిదిద్దుకోకపోతే మనం చెప్పే గవర్నెన్స్కు ప్రజాపాలనకు అర్థం మారిపోతుందని పవన్ అప్రమత్తం చేసినట్లు సమాచారం. అంతకుముందు 48 మంది ఎమ్మెల్యేల పనితీరుపై CM Chandrababu అసంతృప్తి వ్యక్తం చేశారు. వీళ్ళందరినీ ఇన్ఛార్జ్ మంత్రులు ఒక్కొక్కరు 5గురి బాధ్యత తీసుకోవాలని సూచించారు.